చూద్దాం, కారు ఎటు తిరుగుతుందో చూద్దాం. వెనక్కి తిరిగితే వెనక్కి తిరిగితే.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గంలో రాజమండ్రిలో మీటింగ్ పెట్టడం జరిగింది. రాజానగరం, రాజమండ్రి రూరల్, రాజమండ్రి సిటీ, అనపర్తి నియోజకవర్గాల నుంచి ముఖ్య నాయకులతో భేటీ అయ్యారు. ఈ భేటీలో తెలుగుదేశం జనసేన పార్టీ సమన్వయంతో ఏ విధంగా వెళ్ళాలనేది నాయకులకు, వీర మహిళలకు అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వం. రాబోయే 60 రోజుల పాటు మీరు ఖచ్చితంగా కఠోరమైన దీక్షతో పనిచేసి జనసేన టీడీపీ పార్టీల ప్రభుత్వ స్థాపనలో భాగస్వాములు కావాలని చెప్పేసి అందరికీ నిర్దేశం చేశారు.
అదేవిధంగా ఇది ఈనాటి మొదలైనటువంటి యుద్ధం కాదు, 15 ఏళ్ల కిందటే మొదలైంది. ఇది ప్రజల కోసం మొదలైంది, ప్రజా సంక్షేమం కోసం మొదలైంది, రాష్ట్ర అభివృద్ధి కోసం మొదలైందని చెప్పేసి వారికి ఉన్నటువంటి అనుభవాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ స్థాపనలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. ఈరోజు కొంతమందికి మనం సీట్లు ఇవ్వకపోవచ్చు, భవిష్యత్తులో వాళ్ళకి మంచి మంచి పొజిషన్లు ఏర్పాటు చేస్తామని కూడా ఒక నిర్దేశాన్ని తెలియజేశారు వాళ్ళు. కాబట్టి అందరూ కలిసికట్టుగా వెళ్ళి ప్రభుత్వ స్థాపనలో భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేయడం జరిగింది.
ఇక్కడ జనసేన దుర్గేష్ గారిని ప్రకటించడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మేము ఆల్రెడీ అనుకున్నదే. సో ఆయన్ని మేము చాలా భారీ మెజారిటీతో గెలిపించుకుంటాము. తప్పకుండా విజయం సాధిస్తామని మాకు నమ్మకం ఉందండి. తప్పకుండా పొత్తులో టీడీపీ జనసేన పొత్తులోనే భారీ మెజారిటీ తప్పకుండా వస్తుంది. అభ్యర్థిని ప్రకటించడం మాకు చాలా ఆనందంగా ఉంది.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి ఇచ్చేశారు. రాజమండ్రి ఇచ్చేసి రాజమండ్రి పార్టీ కార్యాలయంలో ఈ తూర్పుగోదావరి జిల్లాలో రాబోయే రోజుల్లో ఏ విధంగా పనిచేయాలి, అత్యధికంగా జనబలం ఉన్నటువంటి, అత్యధికంగా ఓటు శాతం ఉన్నటువంటి ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఏ రకంగా ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించాలి, ఏ విధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వెళ్ళాలనేటువంటి ఆలోచన విధానం, తర్వాత ఏ విధంగా వెళ్ళాలి, కార్యకర్తలకి ఎలాంటి సూచనలు ఇవ్వాలి, ఆ తర్వాత రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ప్రజలకి ఏ విధమైనటువంటి వాగ్దానాలు చేయాలి అనేటువంటి ఒక దిశానిర్దేశం ఇప్పటివరకు చేయడం జరిగింది. అదేవిధంగా మా రూరల్ నియోజకవర్గంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ కందుల దుర్గేష్ గారికి ఆయన స్వయంగా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త చెప్పారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి సంబంధించి జనసేన మరియు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారు పోటీ చేయబోతున్నారనేటువంటి విషయం చెప్పారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి ఖచ్చితంగా పొత్తు ధర్మాన్ని పాటిస్తూ అఖండ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రాకుండా అఖండ మెజారిటీతో ఈ రూరల్ నియోజకవర్గం నుంచి శ్రీ కందుల దుర్గేష్ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తామని మీడియా ముఖంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. జై హింద్.
ఈరోజు రాజమహేంద్రవరం వేదికగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. 4 అసెంబ్లీ సెగ్మెంట్ల ముఖ్య కార్యకర్తలతోటి, ముఖ్య నేతలతోటి రాజమహేంద్రవరం ఆఫీస్లో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది.
టీడీపీ జనసేన ఉమ్మడి పొత్తు మీద ఎవరి అభ్యర్థి అయినా వాళ్ళకి వెంట నడిచి వాళ్ళ విజయానికి సహకరించమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం కార్యకర్తలకు చేశారు. ఇందులోనే భాగంగానే రాజమండ్రి రూరల్ నుంచి కందుల దుర్గేష్ గారిని ఖచ్చితంగా రూరల్ నుంచి పోటీ చేసే వ్యక్తిగా కార్యకర్తలు అందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. కందుల దుర్గేష్ గారు అందరికీ తలలో నాలుగు కింద ఉంటారు. ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి కింద వస్తే ప్రతి ఒక్కరూ కూడా ఆనందం వ్యక్తం చేసి ఆయన కూడా నడవడానికి నడిచి ఆయన విజయం సాధించే వరకు కూడా, విజయం సాధించడంటే ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఆయన ఉమ్మడిలో మినిస్టర్ అయినట్టే. కందుల దుర్గేష్ గారిని మేము మంత్రిగా చూడాలనుకుంటున్నాం. ఆ విధంగా మీ కార్యకర్తలు అందరూ కూడా దుర్గేష్ గారు వెంట ఉండి సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పార్లమెంటరీ జనసేన పార్టీ ఆఫీస్కి విచ్చేశారు. విచ్చేసి రేపు జరగబోయే ఎలక్షన్స్ గురించి మాకు 3 నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యమైన నాయకులతోటి సమావేశమయ్యి రేపు జరగబోయే ఎలక్షన్స్లో మేము ఏ విధంగా పనిచేయాలి, ఎంత గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పనిచేయాలి అన్న దాని మీద దిశానిర్దేశం చేశారు. అలాగే టీడీపీ జనసేన పొత్తు గురించి కూడా ఆయన మాకు కొన్ని విషయాలు విశ్లేషించి మాకు సమాచారం ఇచ్చారు. అలాగే రేపు జరగబోయే ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు రేపు దుర్గేష్ గారికి ఖచ్చితంగా సీట్ ఇచ్చి అతని భారీ మెజార్టీతో గెలిపించే ప్రయత్నంగా మేము కృషి చేస్తామని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అలాగే దుర్గేష్ గారికి రూరల్ ఖచ్చితంగా ఇచ్చిన తర్వాత మేము సాయశక్తిలో ప్రయత్నించి తూర్పుగోదావరి జిల్లాలోనే ఏ ఎమ్మెల్యేకి రానంత మెజార్టీ ఒక్క దుర్గేష్ గారికి వచ్చేలాగా మేము సాయశక్తిలో ప్రయత్నించి ఆయనకి అఖండ మెజార్టీతో గెలిపించుకొని ఆయనకి ఎమ్మెల్యేగానే కాకుండా టీడీపీ జనసేన కూటమితో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఆయన ఒక మినిస్టర్గా కూడా మేము చూస్తామని చెప్పి కోరుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
రాష్ట్రంలో పొత్తు లేకుండా జనసేన నెగ్గే సీట్లు కొన్ని ఉన్నాయి. ఆ సీట్లలో రాజమండ్రి రూరల్ ఒకటి. అంటే పొత్తు లేకుండానే సునాయాసంగా నెగ్గే సీట్లలో రాజమండ్రి రూరల్ ఒకటి. ఈరోజు రాజమండ్రికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ మన జనసేన కార్యాలయంలో ముఖ్య నేతలతో మాట్లాడి ఒక విషయం వెల్లడించారు. ఏంటంటే దీంట్లో చాలా క్లారిటీగా స్పష్టత ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పొత్తులో రాజమండ్రి రూరల్ సీట్ను వదులుకోమని స్పష్టం చేసి కందుల దుర్గేష్ గారే ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఆయన చెప్పారు. సో ఇది మా జనసేన నాయకుల్లోనూ మా యొక్క కార్యకర్తల్లోనూ చాలా ఉత్సాహాన్ని నింపుతుంది. ఖచ్చితంగా కందుల దుర్గేష్ గారు రాజమండ్రి రూరల్ నుంచి 50,000కి పైగా మెజారిటీతో గెలుస్తారని నమ్ముతున్నాం. ఆ విధంగానే మీ నాయకులను కానీ రాజమండ్రి రూరల్ అని చూడకుండా అందరం కలిసికట్టుగా ఆయన విజయానికి కృషి చేస్తాం. అలాగే రాజమండ్రిలో కూడా ఈ సీటు టీడీపీలో ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళలో మేము పవన్ కళ్యాణ్ గారు చూసుకుని వాళ్ళని కూడా నెగ్గిస్తామని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. Thank you.
నా పేరు ముమ్మిడి నాగరాజు అండి, రాజమండ్రి అర్బన్ జనసేన నాయకులు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్ జరిగింది సెంట్రల్ ఆఫీస్, రాజమండ్రి సెంట్రల్ ఆఫీస్లో. ఆయన కొంతమందిని మాత్రమే పిలిచి మీటింగ్ ఏర్పాటు చేశారు. 4 నియోజకవర్గాల ప్రజలను పిలిచి, నాలుగు నియోజకవర్గాల మనుషుల్ని పిలిచి వాళ్ళని అందరితో కూడా మాట్లాడారు. అన్నీ తెలుసుకుని వాడు ఏం జరుగుతుంది, నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందని చెప్పారు. టీడీపీ జనసేన పొత్తుతో మనం ఈ ఎలక్షన్కి వెళ్ళబోతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీకి సపోర్ట్ చేయాలి, మనం అందరం కూడా కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయాలని చెప్పేసి మాకు దిశానిర్దేశం చేశారు. మన అందరం కూడా కలిసికట్టుగా గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతున్నాము. అందువల్ల మీరందరూ కష్టపడి ఒకరినొకరిని పొరపచ్చాలు లేకుండా మీరందరూ కూడా ప్రతి నియోజకవర్గం కూడా తిరిగి టీడీపీ జనసేన అని కాకుండా మీరు కష్టపడి మన కూటమిని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని కూడా మనిషి మనిషిని పేరు పేరున చెప్పారు. ఈరోజు పేరు పేరున చెప్పి మన దుర్గేష్ గారికి కానీ, ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారికి కానీ, మీరు మనకి 40 రోజుల టైం ఉంది. ఈ 40 రోజుల టైంలో కూడా మీరు అహర్నిశలు కూడా మన జనసేన టీడీపీ గురించే కష్టపడి విజయకేతనం ఎగరేస్తారని చెప్పేసి నేను కోరుచున్నాను. మనందరం మన ఎక్స్ఎమ్మెల్సీ కందుల దుర్గేష్ గారిని ఈ రోజున ఎమ్మెల్యేగా ప్రకటించడానికి అవకాశం ఉన్నదే. అందువల్ల మీరందరూ కూడా ఎమ్మెల్యే గారు నిజంగా కానీ ఆయన ఎమ్మెల్యే కింద ప్రకటిస్తే మేము అహర్నిశలో కూడా ప్రతి నియోజకవర్గం రూరల్ టౌన్ అని కలిసి తిరిగి ఆయన భారీ మెజార్టీతో ఎమ్మెల్యే కింద పంపిస్తాము. ప్లస్ ఆయన మినిస్టర్ కూడా చేసి మేము మినిస్టర్ కూడా అవుతారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దయచేసి మన జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ పొరపచ్చాలు లేకుండా మన గురించి మన ఏరియాలో విజయకేతనం ఎగరేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరు అందరూ కూడా టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారిని ప్లస్ మన దుర్గేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.